హలో అండి, welcome back to our channel. నేను మీ రోజా గోపి. అందరిలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను, చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను అనమాట. ఆ హ్యాపీనెస్ ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇంకా మా అక్క వాళ్ళ పాప మా చిన్నమ్మకైతే బాబు పుట్టాడు నిన్న శనివారం రోజు అయితే మంచి శుభవార్త విన్నాం అనమాట. వెంకటేశ్వర స్వామి ఆంజనేయ స్వామి అంశతో మంచిగా మంచి గడియల్లో అయితే 9:40 కల్లా డెలివరీ అయ్యిందనమాట. మా సిందమ్మ బాబు పుట్టాడు, ఆ హ్యాపీనెస్ లో ఉన్నాం అనమాట. ఇంకా నిన్న పిల్లలకి స్కూల్ ఉంది. యాక్చువల్గా అయితే మేము ఇంకా అక్కడికి వెళ్ళి మా చిన్నమ్మ దగ్గరే ఉన్నాం అనమాట. వాళ్ళు ఇంకా నిన్న చూడలేదు, ఎలాగైనా పార్టీ ఇవ్వాలనేసి అయితే ఇంకా నిన్నటి నుంచి సతాయిస్తూ ఉన్నారనమాట. సో ఇంకా ఎలాగో ఈరోజు సండే కాబట్టి ఇంకా వాళ్ళని ఇలా బయటికి తీసుకొచ్చి స్నాక్స్ టైం కాబట్టి వాళ్ళకి ఇష్టమైన తినిపిద్దాం అనేసి అయితే ఇక్కడ మేము khammam లో అయితే ఇంకా పోలాస్కి వచ్చామన్నమాట. ఇక్కడ వాళ్ళకి ఇష్టమైన ఏం కావాలంటే అవి తినండి అనేసి అయితే ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చారనమాట. అదే కదా ఈ రోజు అయితే పిల్లల్ని తీసుకుని వెళ్ళామన్నమాట హాస్పిటల్కి. ఇంకా వాడిని చూడడానికి మా బుజ్జి కన్నయ్యని ఇంకా వాడిని చూడగానే మా పిల్లలు అయితే మామూలు ఆనందం కాదు. ఎందుకంటే మా ఇంట్లో ఇప్పుడు ఫస్ట్ బుజ్జి బాబు అనమాట. మా అక్క వాళ్ళ ఇంట్లో, మా అక్క వాళ్ళ ఇంట్లో అంటే మా ఇంట్లో లాగానే ఉంటుంది మా హ్యాపీనెస్ అనమాట. సో ఇక్కడైతే ఇంకా వీళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు ఏంటంటే పిజ్జా ఆర్డర్ చేశారు, అలాగే స్ప్రింగ్ రోల్స్, మిల్క్ షేక్, అలాగే గడబిడ ఐస్ క్రీమ్ ఒకటి అనమాట. ఇవన్నీ ఆర్డర్ పెట్టారనమాట. సో ఇక్కడ పోలాస్ చాలా బాగుంటుంది మా khammam లో. అప్పుడప్పుడైతే పిల్లల్ని తీసుకొని ఇలా వస్తామన్నమాట. ఇంకా వాళ్ళకి ఇష్టమైన అన్ని తినిపిస్తూ ఉంటాము. వాళ్ళకి ఎప్పుడు ఇంట్లోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా బయటకు తీసుకొస్తే వాళ్ళకి కూడా కొంచెం బాగుంటుంది అనేసి అయితే తీసుకొస్తాము. ఇంకా మా వారికి అయితే 1000 రూపాయలు అలా ఖచ్చితంగా చేయాలి అనేది అయితే అనుకున్నారనమాట వీళ్ళైతే. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆర్డర్ పెడతారు కానీ ఎక్కువ అన్ని టేస్ట్ చేస్తారు కానీ ఎక్కువ అంత ఇంట్రెస్ట్గా అయితే తినరు. కానీ ఒకటి ఒకటి రెండే ఆర్డర్ పెడతారు, 4-5 అయితే ఆర్డర్ పెడతారనమాట. ఇంకా నాకైతే అది తినాలి ఇది తినాలని ఏం ఉండదు, వాళ్ళు ఏది ఆర్డర్ పెట్టారో అది కూడా తీసుకున్నాను అనమాట నేను కూడా. సో ఇక్కడ ఏంటంటే స్ప్రింగ్ రోల్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే మంచిగానే ఉన్నాయి. పిల్లలు ఏంటంటే ఇంట్లో ఎన్ని రకాల స్నాక్స్ కానీ ఎన్ని రకాలు చేసినా కూడా వాళ్ళకి ఏంటంటే ఇలా బయటకు వచ్చి ఇలా రెస్టారెంట్లో కానీ కేఫ్లో కానీ లేకపోతే పోలాస్లో కానీ ఇలా ఏదైనా కూడా వాళ్ళకి నచ్చినవి తినాలనేసి అయితే బాగా ఉంటుంది. ప్రతి ఒక్క పిల్లలు అయితే ఇలానే ఉంటారు. మా పిల్లలు అయితే బర్త్డేకి కానీ అలాంటప్పుడు కానీ ఖచ్చితంగా అడుగుతారనమాట స్నాక్స్ ఇలా బయటకు వెళ్ళి తినాలి అనేసి. నాకు పానీపూరి వంటే ఇష్టం ఉండదు కానీ నేనైతే ఇట్లా పిజ్జా కానీ ఇలా స్ప్రింగ్ రోల్స్ ఇంకా నాన్ వెజ్లో ఏదైనా నేను తింటాను కానీ నాకు ఎందుకో పానీపూరి అంత ఇంట్రెస్ట్గా నేను ఎప్పుడు తినలేదన్నమాట. నేను చాలా మంది పానీపూరిని బాగా తింటా ఉంటారు, నాకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ముందే ఆ పానీ చూస్తే నాకు తినాలనిపించదు అనమాట. ఇలా వచ్చినప్పుడైతే పిజ్జా కానీ బర్గర్ కానీ ఇంకా చాలా ఉంటాయి కాబట్టి వెరైటీస్ అవి తింటారనమాట. ఇంకా నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు పానీపూరి మీద. పిల్లలు పానీపూరి కూడా అడిగారు కానీ వద్దని చెప్పాను అనమాట. ఇక్కడైతే పిజ్జా తీసుకున్నారు కదా, చీజ్ ఉందన్నమాట, చాలా బాగుంది పిజ్జా అయితే నాకు మస్తు నచ్చింది. అప్పుడప్పుడు జొమాటోలో స్విగ్గీలో ఆర్డర్ పెడతాను కానీ ఎందుకో నాకు అంత అనిపించలేదు అనమాట. కానీ ఇక్కడ ఇలా వచ్చి తింటే భలే అనిపిస్తుంది, బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా పిజ్జాలో చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి నాకు ఎక్కువ నేను వెజ్లోనే ఎక్కువ తింటాను అనమాట. చీజ్లో బాగుంటది పిజ్జా అయితే. సో ఇంకా మా వారికి అంత ఇంట్రెస్ట్ ఏ ఉండదు పిజ్జా బర్గర్ ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉండదు అనమాట ఆయనకైతే. ఇంకా మేము తింటే మటుకు మేము ఎన్ని తింటా అన్నా కూడా తినిపిస్తారు. సో తనకి ఇష్టం ఏంటంటే ఇంకా ఐస్ క్రీమ్ అయితే తను బాగా ఇంట్రెస్ట్ గా తింటారనమాట. చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట నిన్నటి నుంచి మా బుజ్జి కన్నయ్య పుట్టడం వల్ల. ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళ బావని అడిగారు అనమాట, బావ నాకైతే ఖచ్చితంగా మాకు పార్టీ ఇవ్వాలంటే ఇంకా 21 డేస్ ఫంక్షన్ అవి ఉంటాయి కదా నాన్న, మంచి పెద్ద ఫంక్షన్ పెద్ద పార్టీ అయితే ఇస్తానని చెప్పేసి అయితే వాళ్ళ బావ అన్నారనమాట. ఇంకా నేనైతే చెప్పలేంత హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే యాక్చువల్గా మా అక్క నేను అనుకున్నాం ఏంటంటే మా నాన్న పుడతారు అని చెప్పి అనుకున్నాం అనమాట. ఎందుకంటే మా సింధు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు చాలా సార్లు మా నాన్న కల్లోకి వచ్చారు. ఫస్ట్ మనవరాలు అనమాట మా నాన్నకి. అది చాలా గార్భంగా చూసుకున్నారనమాట మా సింధుని. ఖచ్చితంగా మా తాతయ్య పుడతారనేసి కూడా అది కూడా అనుకుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మా నాన్నే పుట్టారనేసి, మా నాన్ననే పిలుచుకుంటా వాడిని అయితే. సో ఇక్కడైతే ఇంకా మిల్క్ షేక్ ఒకటి, గడిబిడి ఐస్ క్రీమ్ ఒకటి ఆర్డర్ పెట్టాం కదా. సో ఇది చాలా బాగుంటుంది. Butter scotch, vanilla, strawberry flavour అనమాట. ఇందులో అన్ని ఫ్రూట్స్ మిక్స్డ్ గా ఉంటాయి అనమాట. ఐస్ క్రీమ్ లో చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్స్ లో మామూలుగా నాకైతే ఐస్ క్రీమ్స్ లో ఫ్లేవర్ అంటే నాకు ఇష్టమైన ఫ్లేవర్ ఏంటంటే బటర్ స్కాచ్ అనమాట. ఇంకా వెనిలా గానీ స్ట్రాబెర్రీ గానీ ఇంకేవి నాకు ఇష్టం ఉండదు. ఇంకా ఇందులో ఏంటంటే అన్ని ఫ్రూట్స్ ఉండేసరికి నేను ఫ్రూట్స్ మొత్తం ఏరుకొని ఏరుకొని తినేసాను. ఐస్ క్రీమ్ కంటే ఫ్రూట్స్ ఎక్కువ మొత్తం తినేసాను అనమాట నేను. ఇంకా నాకు ఇష్టమైన ఫ్లేవర్ బటర్ స్కాచ్ కాబట్టి ఇంకా అదే తింటున్నాను, కానీ ఆ పక్కన ఉన్నది మాత్రం టచ్ చేయట్లేదు అనమాట. ఇంకా నేను ఎంతవరకు తింటాను అంతవరకు తినేసి మా వారికి ఇచ్చేసాను. ఇంకా మా పిల్లలు అయితే ఆ మిల్క్ షేక్ తోటే అవగొట్టేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు పిజ్జాని స్ప్రింగ్ రోల్స్ తిన్నారు కాబట్టి నాకు తెలుసు వీళ్ళు ఎక్కువగా తినరనేసి. ఎక్కువ తినాలని ఆత్రం తప్ప నుంచి ఓ పడి పడి తినాలని ఆర్డర్ పెట్టుకుంటారు, కానీ లాస్ట్కి అవి మా మొహానే వేస్తారు, మేమే తినాల్సి వచ్చింది. నాకైతే ఆ మిల్క్ షేక్ అంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. అదేంటంటే బూస్ట్ లాగే ఉంటది కాబట్టి నేను ఎంతగానో తినలేదన్నమాట. చెప్పాను కదా, ఇంకా మా వారైతే పిజ్జా ఇవంటే ఏమి తినరు అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఫుల్గా తినేస్తారు. నేనైతే పిజ్జా 2 కానీ 3 కానీ ఆర్డర్ పెడితే మాత్రం నేనే తింటాను. ఇంకా పిల్లలు తింటారు, కానీ మా వారైతే చాలా రేర్ అనమాట పిజ్జా బర్గర్ ఇవి తింటాం. సో టోటల్గా అయితే అంత పెద్దగా బిల్ ఏం అవ్వలేదన్నమాట, 620 అంత అయింది. నేనేం చెప్పానంటే 1000 చేస్తారేమో అనుకున్నాను, కానీ అంతగానే ఏం తినలేదు. వాళ్ళు ఎక్కువ కూడా ఆర్డర్ పెట్టలేదు అనమాట. వాళ్ళకి ఏం కావాలో అవే ఆర్డర్ పెట్టుకున్నారు. సో ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఆర్డర్ పెట్టుకుని తినకపోతే మళ్ళీ అవి మేము తినాల్సి వస్తుంది అనేసి అయితే లిమిట్ గానే ఆర్డర్ పెట్టారనమాట. ఇంకా అయితే తినేసాం కదా, ఇంకా వెళ్ళిపోతున్నాం కిందికి. పోలాస్ అయితే చాలా బాగుంటుంది, అన్నీ ఉంటాయి అనమాట. కింద కూడా మనకి ఏంటంటే మేము వెళ్ళింది ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. పైకి తినడానికి అయితే పైన అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఇవన్నీ ఉంటాయి అనమాట. మనకి డ్రై ఫ్రూట్స్ కానీ చాక్లెట్స్ కానీ ఇంకా చాలా ఫ్రూట్స్ కానీ అన్ని పచ్చళ్ళు నెయ్యి అన్ని ఉంటాయి అనమాట. డ్రై ఫ్రూట్స్ అయితే ఇంకా ఒకటి ఉంటది ఒకటి ఉండదని కాదండి, అన్ని ఉంటాయి. ఫ్రూట్స్ కూడా నేను చాలా వరకు ఇక్కడ ఇంతకు ముందు వచ్చినప్పుడు నేను అబ్జర్వ్ చేశాను. ఫ్రూట్స్ కూడా నాకు తెలియని ఫ్రూట్స్ కూడా నేను కొత్తగా అనిపించిన ఫ్రూట్స్ కూడా ఇక్కడ చూసాను అనమాట. పోలాస్లో చాలా బాగుంటాయి, అన్ని కూడా ఫ్రెష్ గా ఉంటాయి అనమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే ఇంకా ఎన్ని తిన్నా కూడా లాస్ట్ లో ఫినిషింగ్ టచ్ అయితే చాక్లెట్స్ తో ఎండ్ చేస్తారనమాట వీళ్ళు. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా బిర్యానీ అలా తినడానికి వెళ్ళినప్పుడు కూడా లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఖచ్చితంగా ఐస్ క్రీమ్ కానీ ఇంకా చాక్లెట్స్ కానీ ఏదైనా తింటారనమాట. ఇంకా లాస్ట్ లో మళ్ళీ అదే అనమాట. ఇక్కడ కూడా మళ్ళీ నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కానీ డేట్స్ కానీ చాలా బాగున్నాయి. ఇక్కడైతే డేట్స్ అయితే చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా. నేను తీసుకుందాం అనుకున్నాను కానీ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కదా వద్దని చెప్పారనమాట మా వారు. ఇంకెక్కడైతే బిల్ వేస్తున్నారనమాట. ఈ 2 చాక్లెట్స్ కే 80 రూపీస్ అయ్యాయి. బాగుంటుంది పోలాస్లో అయితే, క్వాలిటీ కానీ ఫుడ్ కానీ అన్ని చాలా బాగుంటాయి. మనకి ఇక్కడ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడైతే ఆవు నెయ్యి కూడా అమ్ముతారనమాట. చాలా ఫ్రెష్ గా ఉంది. ఎందుకంటే నాకు ఒక నిల్చోగానే స్మెల్ భలే వచ్చిందనమాట.
సండే రోజైతే ఇలా గడిచిపోయింది. ఇంకా నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఫుల్ హ్యాపీగా ఉన్నాము. అసలు టైం కూడా తెలియలేదు. మా బుడ్డోడి దగ్గరికి వెళ్తే వైరల్లో కాబట్టి డెలివరీ అయింది. అక్కడికి ఇక్కడికి తిరగడమే సరిపోయింది నిన్న ఈ రోజు. అంతా ఫుల్ హ్యాపీగా ఉన్నాం అనమాట. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఈ పార్టీ ఇవ్వగానే ఇంకా మామూలు హ్యాపీనెస్ కాదనమాట. వాళ్ళని చూడాలి ఎంత హ్యాపీగా ఉన్నారో. అప్పుడప్పుడు ఇలా పిల్లల్ని తీసుకొస్తూ ఉండాలి, మనం కూడా వస్తూ ఉంటే కొంచెం బాగుంటుంది అనమాట. మనం ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు ఇలా వస్తే చాలా సరదాగా ఉంటుంది ఫ్యామిలీ తోటి. సో ఇది అండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much అందరికీ. బాయ్.